ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. ప్రేక్షకులకి నమస్కారం. మనం ఈరోజు చాలామందికి ఉన్నటువంటి సమస్య ఏమిటంటే వివాహం ఆలస్యం అవ్వడము. దాని గురించి రకరకాల పూజలు, పునస్కారాలు, రకరకాల కారణాలు అనుకుంటారు. ఇంకా కొంతమంది అయితే ఏలినాటి శని నడుస్తుందండి, అందుకే నాకు వివాహం ఆలస్యం అవుతుందేమో అనుకుంటూ ఉంటారు. లేదా అర్ధాష్టమి శని నడుస్తుందండి, అందుకే నాకు ఆలస్యం అవుతుందేమో. లేదా అష్టమ శని నడుస్తుందండి, అష్టమం అంటే ఎనిమిదో స్థానంగా, ఎనిమిదంటే లేట్ కదా అందుకని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక 5,000 లేదా 10,000 జాతకాలు పరిశీలన చేస్తే అందులో మీకు 80% ఆఫ్ కేసెస్లో ఏలినాటి శనిలోనే వివాహాలు అవుతాయి, అర్ధాష్టమ శనిలోనే వివాహాలు అవుతాయి, అష్టమ శనిలోనే వివాహాలు అవుతాయి. సరే, ఇది పక్కా పెడితే ఇంకొంతమంది ఏం చేస్తారంటే, లేదు మనకి సర్పదోషం ఉంది కదా, సర్పదోషం ఉంది కాబట్టి మనకు వివాహం అవ్వట్లేదు, లేదా కాలసర్పదోషం ఉంది కదా అందుకని మనకు వివాహం అవ్వట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, అందులో కూడా రీసెర్చ్ చేస్తే, నేను రీసెర్చ్ చేసి చెప్తున్న విషయం ఇదంతా కూడా, మీకు సర్పదోషం ఉన్నా కాలసర్పదోషం అయినా వివాహం అవుతుంది, దానికి సంబంధం లేదు. ఎప్పుడు అవ్వదో చెప్తాను నేను మీకు. ఈ సర్పదోషాలు కానీ, ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ, ఇంకా అందరూ చూసేటువంటి కుజదోషం కానీ, కుజదోషం అంటే వివాహం అవ్వదా? అది ఏమీ లేదు, అవుతుంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం అనుకున్న ఈ మూడు సెక్షన్స్ ఏది, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సర్పదోషాలు, కాలసర్పదోషాలు లేదా కుజదోషం, ఇవి ఉండగా ఏం చేస్తుంటారంటే వీటి చుట్టూ ఎదురుతూ ఉంటారనమాట. కుజదోషం ఉంది అవ్వట్లేదు, ఇది ఉంది అవ్వట్లేదు, ఉంది అవ్వట్లేదు. కానీ astrology లో నిజంగా పరాశర మహర్షి రచించినటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఏడవ భావాధిపతి అని అంటారు. లగ్నం నుంచి 12 భావాల్లో సప్తమ భావము అంటారు. సప్తమం ఈజ్ కలత్రము, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామి సప్తమ భావంలో ఉంటాడు. అంటే ఏమిటి, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి, లగ్నం తెలిస్తే లగ్నం చూసుకోండి, నేను చెప్పబోయే కాన్సెప్ట్, రాశి తెలిస్తే రాశి చూసుకోండి. ఒక్కొక్క లగ్నము ఆరు ఒక్కొక్క రాశికి ఒక్కొక్కరు అవుతారు సప్తమాధిపతి. మేషానికి శుక్రుడైతే వృషభానికి కుజుడు, మిథునానికి గురువు, కర్కాటకానికి శని, ఇలాగ కుంభానికి మరలా శని, కన్యకి గురువు. ఇలా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతూ ఉంటారు. అంటే మీది కన్యా లగ్నం అయితే సప్తమాధిపతి గురువు అవుతాడు, తులాలగ్నం అయితే కుజుడు అవుతాడు, వృశ్చిక లగ్నం అయితే శుక్రుడు అవుతాడు, ధనస్సు అయితే బుధుడు, మకరం అయితే చంద్రుడు, కుంభం అయితే రవి, మరలా మీకు మీన లగ్నం అయితే మరలా బుధుడు అవుతాడు. అంటే ఏంటి, ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి మారిపోతున్నారు. అతను వెళ్ళి ఏ కంజంక్షన్లో ఉన్నాడనేది చూడాలి జాతచక్రంలో. అంటే ఏమిటి ఏ కంజంక్షన్ అంటే ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ఎర్లీ మ్యారేజ్ కంజంక్షన్లో ఉన్నాడా, అయిపోతుంది. 20 ఏట రాగానే టక్కన పెళ్లి చేసేస్తారు. ఇంకొంతమందికి అయితే ఊర్లలో అయితే 15 ఏటకు 13 ఏటకు పెళ్లి చేసేస్తారు. మీడియంగా ఉన్నాడా అంటే ఏంటి, ఒక 23, 24 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ మధ్యలో అయిపోద్ది, ఆల్మోస్ట్ 28 లోపల కూడా అయిపోద్ది మీడియంలో ఉంటే కనుక. లేట్ మ్యారేజ్లో ఉన్నాడు 30 నుంచి 40, ఇంకొంతమందికి అయితే 45. అసలు మ్యారేజే ఇవ్వట్లేదా? ఈ కేసెస్లో సప్తమాధిపతి కాదు, 12వ స్థానాధిపతి కూడా ఇన్వాల్వ్ అవుతాడు, మ్యారేజే ఇవ్వట్లేదంటే. ఇది ముందుగా మీ జన్మజాతకంలో మహర్షి శాస్త్రోక్తంగా చెప్పినటువంటి విషయాన్ని పట్టుకోవాలి. ఏలాంటి శనిని పట్టుకుంటే కాదు, అర్ధాష్టమ శనిని పట్టుకుంటే కాదు, ఈ సర్పదోషాలు పట్టుకుంటే కాదు, ఈ కుజదోషాలు అనుకుంటే కాదు. ఉంటాయి, వీటికి కూడా లింక్ ఉంటుంది, నేను చెప్తాను వినండి. ఈ ఏల్నాటి శని ఏదైతే ఉందో మీకు వివాహం ఆలస్యం ఇవ్వడంలో శని ప్రభావమే ఉందనుకోండి. ఉదాహరణకి శని భగవానుడి యొక్క కనెక్టివిటీతోనే మీకు ఆలస్య వివాహం ఉంది. అప్పుడు ఈ ఏల్నాడు శని దానికి సంబంధంగా గోచారం వచ్చినప్పుడు అప్పుడు మీకు ఆ పర్టికులర్ ఇయర్లో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ముందుకెళ్ళదు. అంటే ఆ స్పెసిఫిక్ లింక్ మీరు చూసుకోవాలి, అందరికీ కాదు, మళ్ళీ ఆ స్పెసిఫిక్ లింక్ ఉందో లేదో చూసుకోవాలి. ఈ సర్పదోషం ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ సర్పదోషము వివాహ భావానికి కనెక్ట్ అయితేనే సర్పదోషం. అంటే ఏమిటి, వివాహం చేసుకున్నప్పటి నుంచి భార్య కానీ భర్త కానీ వాళ్ళ నుంచి హింస ఉంటుంది సర్పదోషం వల్ల. మామూలు హింస కాదు అసలు. అసలు మీరు ఏం మాట్లాడినా తప్పు, మీరు ఏం చేసినా తప్పు, మీరు ఎటు చూసినా తప్పు. అది సర్పదోషం లింకప్ అయినప్పుడు. ఇక కుజదోషం కూడా చెప్తానండి మీకు. కుజదోషం వివాహ భావానికి కనెక్ట్ అయితే గొడవ పెట్టుకుంటూ ఉంటారు, మాటి మాటికి భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భర్త లేదా భయంకరమైన కోపంగా ఉన్నటువంటి భార్య. కుజదోషం దానికి కనెక్ట్ అవ్వాలి. ఊరికే కుజదోషాలు ఉంటాయి, వివాహం అవ్వకపోవడం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది నేను చెప్తుంది 100కు 100% శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాం. అసలు ఒక్కొక్క లగ్నానికి సప్తమాధిపతి ఎవరవుతారు, వ్యయాధిపతి ఎవరవుతారు? ఎందుకంటే 7th house చూసుకోవాలి, 12th house కూడా చూసుకోవాలి. 12th house ఎందుకంటే ఆఫ్టర్ మ్యారేజ్ మీ యొక్క మ్యారిటల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలా డిజైన్ చేయబడుతుంది, ఈ 12th house very clearly showing. అంటే ఏమిటి, మీకు వివాహం చప్పగా ఉంటుందా, మంచి రసవత్తంగా ఉంటుందా, లేకపోతే ఒక మంచి పాజిటివ్ దీంట్లో వెళ్తుందా, లేకపోతే విడాకులు అయిపోతాయా, రెండు వివాహాలు జరుగుతాయి, రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి, ఒకటని చెప్పలేము మనం అక్కడ. Astrology is ocean.
ఇక్కడ నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, మీది పలానా రాశి, లేదండి నాకు లగ్నం తెలుసు, వెరీ గుడ్, నాది పలానా లగ్నము, నేనేం చేసుకోవాలి వివాహం అవ్వాలంటే, అవ్వటం లేదు ఏం చేసుకోవాలి, నేను ఇప్పుడు సింపుల్గా చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం అండ్ are ఒక్కొక్క రాశి నుంచి మనం మొదలు పెడదాం. ఇక మీన లగ్నము ఆర్ మీన రాశి వారికి ముఖ్యంగా జాతచక్రంలో వీరికి సప్తమ స్థానాధిపతి అంటే వివాహాన్ని ఇచ్చే కారకుడు ఎవరు, వివాహం తర్వాత నడిపించేటువంటి జీవితాన్ని నడిపించేటువంటి కారకుడు ఎవరు అని చెప్పి తీసుకున్నట్లయితే వివాహాన్ని ఇచ్చే కారకుడు బుధుడు అవుతాడు. వివాహం తర్వాత నడిపించేటువంటి కారకుడు శని భగవానుడు అవుతాడు. అంటే సహజంగానే ద్విస్వభావ లగ్నాల వాళ్ళకి సప్తమ స్థానాధిపతి బాధకుడు. అంటే వివాహము అనగానే ఏదో తెలియని ఒక స్ట్రెస్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఏదర్ ఆ అమ్మాయి కానీ అబ్బాయిని ఒప్పుకోకపోవడం కానీ, లేదా ఎన్నో సంబంధాలు తిరగడం కానీ, లేనట్లయితే వివాహము అనుకోగానే ఏదో సంథింగ్ అదర్ విషయాలు ఆ వివాహాన్ని ఆపడానికి ఆ సమయంలో జరగడం కానీ జరుగుతూ ఉంటాయి. అయితే దీన్ని ఫస్ట్ దీన్ని ఎలా జయించాలి, ఎందుకంటే 30 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, 30 వచ్చాయి ఇంకా నాకు వివాహం అవ్వట్లేదు ఏంటి అని, అది అలా పెరుగుతున్న కొద్ది సంవత్సరం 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 చాలా మార్పులు వస్తూ ఉంటాయి. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే మీకు సప్తమాధిపతి బుధుడవుతాడో విష్ణు సహస్రనామాలని క్రమం తప్పకుండా రోజు వినండి. ఎవరైతే ఖచ్చితంగా రోజు వింటారో విష్ణు సహస్రనామాలని, వివాహ సంబంధించిన దోషం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. రెగ్యులర్గా విన్నట్లయితే ఖచ్చితంగా తొలగిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే వివాహం అయిపోయిందండి కానీ చాలా ఇబ్బంది పడుతున్నాను అని అనుకునేటువంటి వారు శనిగ్రహం దగ్గర దీపారాధన చేసుకోవడము, కాస్త ఈ కార్మికులు కర్షకులు కిందన పని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో ఇచ్చి సంతోష పెట్టడం కానీ, మరియు గోవుకి పిడికెడు బెల్లం పెట్టడం కానీ చేయండి. అయితే ఇక్కడ వివాహాన్ని ఇచ్చేటువంటి గ్రహాల్లో బుధుడు ప్రధానంగా మీనలగ్నానికి కారకత్వం వహిస్తాడు. అంటే బుధుడున్న కండిషన్ను బట్టి మీకు జీవిత భాగస్వామి వస్తుంది. సర్వసాధారణంగా వివాహ కారకుడు బుధుడే అవుతాడు, జీవిత భాగస్వామి కారకుడు బుధుడే అవుతాడు. కాబట్టి కాస్త బాగా తెలివితేటలు ఉన్న వ్యక్తులు, బిజినెస్ మైండ్ ఉన్నటువంటి వ్యక్తులు రావడం జరుగుతుంది. ఇదే బుధుడు కనుక పాడైనట్లయితే తెలివితేటల్లో ఇంకాస్త కొంతమంది అంటుంటారు, సార్ తెలివితేటలు ఉన్నాయి కానీ భయంకరంగా ఉంటారు వీళ్ళు, మరీ విపరీతమైన తెలివితేటలు చూపిస్తుంటారు అంటుంటారు. అలా కూడా జరుగుతుంది ఒక్కోసారి బుధుడు కనుక పాడైనట్లయితే మీకు వచ్చే జీవిత భాగస్వామి విషయంలో. అలా కాకుండా మీకు వివాహం కుదరడం ఎలా కుదురుతుంది సర్వసాధారణంగా అని చెప్పి చూసినట్లయితే తల్లి తరపు లేదా బంధువర్గంలో మేనమామల వరుస వారి తరపు, బావ బావమరుదు తరపు అలా రావడం జరుగుతుంది మీకు జీవిత భాగస్వామి అనేటువంటిది. మరొకటి ఏంటంటే వీరికి ప్రత్యేకంగా మీనం వారికి వివాహం తర్వాత బిజినెస్ లైన్స్లోకి వెళ్ళే ఛాన్సెస్ పెరుగుతాయి వీళ్ళకి సర్వసాధారణంగా. అయితే వివాహం విషయంలో ఇందాక నేను చెప్పినట్టుగా విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, బుధగ్రహానికి అంటే మన పెసలు గ్రీన్ కలర్ వస్త్రం దానంగా ఇవ్వడము, నేను ఇందాక చెప్పినట్టుగా ఆ యొక్క రూట్లో వెతుక్కోవడము గనక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది, అందులో సందేహం లేదు. అలాగే మీకు ఉదాహరణకి ఈ యొక్క మీన లగ్నానికి ఉదాహరణకి కుజదోషం ఉంది అని ఎవరైనా చెప్పారు. ఫస్ట్ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే మీన లగ్నానికి ఉండదు. మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుర్మీన లగ్నాలకు కుజదోషం ఉండదు. ఎందుకంటే భాగ్యాధిపతి అవుతాడు. భాగ్యాధిపతి మహర్షులు మనకి శాస్త్రంలో సర్వే త్రికోణనేతారోష్ గ్రహ శుభఫలప్రదాహ అని చెప్పడం జరిగింది. త్రికోణాధిపతులు అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు త్రికోణాధిపతులు అవుతారు. ఆ రకంగా సర్వే త్రికోణనేతారో గ్రహాహ శుభఫలప్రదాహ, శుభ ఫలితాలను ఇస్తారు వారు అని అర్థం. అలాంటప్పుడు మీకు భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడికి కుజదోషం వర్తించదు. ఎప్పుడు వర్తిస్తుంది? కుజుడు బాగా పాపగ్రహాలతో పాడైపోయి దానికి వచ్చిన పోర్ట్ఫోలియోస్ కూడా ఇబ్బంది, అంటే వివాహాన్ని ఇబ్బంది ఇచ్చే పోర్ట్ఫోలియో వచ్చినప్పుడు మాత్రం ఆ యొక్క కుజుడు వివాహ భావం మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుంది. అదర్వైజ్ మీరు లగ్నంలో ఉన్నాడండి, 2లో ఉన్నాడు, 5లో ఉన్నాడు, 7లో ఉన్నాడు, 8లో ఉన్నాడు, 12లో ఉన్నాడు అని లెక్కలేసేసుకొని లగ్నం నుంచి, చంద్రుడి నుంచి, రవి నుంచి, శుక్రుడి నుంచి లెక్కలేసేసి కుజదోషం ఉందని రాంగ్ కాన్సెప్ట్లో వెళ్ళకూడదు, అర్థం చేసుకోండి. ఒకవేళ నిజంగా ఉన్నట్లయితే మీకు మీ జన్మజాతకంలో వివాహ భావానికి కనెక్ట్ అయినట్లయితే అప్పుడు మీరు కందులు దానంగా ఇవ్వడము మరియు ఆంజనేయ స్వామి యొక్క ఉపాసన చేయడము లేదా నరసింహస్వామి యొక్క ఉపాసన చేయడం ద్వారా ఆ యొక్క దోషాన్ని తగ్గించుకోవచ్చు. ఇక దాని తర్వాత శని ప్రభావం ఉంటుంది కొంతమందికి, దానివల్ల ఏమవుతుందంటే ఆలస్యంగా అవుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా వివాహం అనేటువంటిది మీకు ఏ పీరియడ్ నుంచి ఏ పీరియడ్ లోపల ఉంది అనేటువంటిది ముఖ్యంగా తెలుసుకోవాలి. అంటే ఇన్ని సంవత్సరాల్లో అంటే ఏమిటి, క్లియర్గా మీకు కనుక వివాహం అవ్వాలంటే 3 నుంచి 5 సార్లు మీకు వివాహ యోగం వస్తుంది. ఆ పర్టికులర్గా వచ్చినప్పుడు వివాహం చేసుకోవడం ఉత్తమం. ఒక్కోసారి రెండు వస్తాయి, అంటే వివాహ భావము యాక్టివేషన్లో ఉంటుంది, వివాహాన్ని విచ్ఛిన్నం చేసే విషయంలోనూ ఉంటుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే అలాంటి సమయాల్లో కనుక వివాహం చేసుకుంటే వివాహం అవుతుంది కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా కాకుండా వివాహ భావం చక్కగా ఫలకృతం ఇచ్చే గోచారం నడుస్తున్నప్పుడు వివాహం చేసుకుంటే బాగుంటుంది, తొందరగా మీకు వివాహం కుదురుతుంది, కుదిరిన వివాహానికి ధనము సమకూరుతుంది, ఎటువంటి గొడవలు లేకుండా వివాహం జరుగుతుంది.
కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే సర్పదోషాలుండి కొంతమందికి వివాహ భావానికి కనెక్ట్ అవుతాయి. సర్పదోషాలు ఉన్నప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా మీకు వివాహం అనుకోగానే ఏదో ఒక కీడు కనబడుతూ ఉంటుంది. అది స్వప్న రూపంలో కనబడవచ్చు, వివాహం విషయం మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు జరుగుతుండొచ్చు. అప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ వివాహ కారకుడు ఎక్కడో సర్పదోష సంబంధంలో ఉన్నాడు. అలాంటప్పుడు మీరు చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి అంటే రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తూ, ప్రదక్షిణం ఎలా చేయాలి, ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో పసుపు కుంకుమ గంధం వేసి ప్రదక్షిణాలను చేసి ఆ యొక్క రావి చెట్టు కింద ఉన్నటువంటి ఆ యొక్క సర్పాలకి ఆ నీటిని వేయాలి. ఈ రకంగా వేసి చేసినట్లయితే సర్పదోష సంబంధించినటువంటిది ఏదైనా వివాహ భావానికి కనెక్ట్ అయిందా, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత దానికి కనెక్ట్ అయిందా చూసుకోవాలి. ఒకవేళ ఆఫ్టర్ మ్యారేజ్ దానికి కనెక్ట్ అయిందండి, రెండు వివాహాల యోగాలు ఉన్నాయి, అర్క వివాహం చేసుకోవాలి. అంటే టోటల్ వివాహం అనేటువంటి కాన్సెప్ట్లో ఒక్కొక్క లగ్నానికి సప్తమ వ్యయాధిపతులు వేరుగా ఉంటారు. వాళ్ళు యాక్టివ్గా ఉన్నారా, యాక్టివ్గా లేరా, వివాహ సమయం ఎప్పుడు వస్తుంది, దాంతోపాటు రెండు వివాహాల యోగాలు ఏమైనా ఉంటే అర్క వివాహం చేసుకోవడము, అది ఏ దోషంతో ఏర్పడిందో దానికి సంబంధించిన దానం ఇవ్వడము, వీటి ద్వారా మీరు క్లియర్ చేసుకోవచ్చు. వీటితో పాటు లలితా సహస్రనామాల్లో వివాహం అవ్వాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః, ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభ. రెండో శ్లోకమేమో వివాహ జీవితం బాగుండడానికి, మొదటి శ్లోకమేమో వివాహం జరగడానికి. శ్రీమాత్రే నమః.